Audio Jungle. Audio Jungle.
ఈ రోజు ఎలక్ట్రానిక్ చెత్తను కూడా మళ్ళీ రీసైకిల్ చేసి మళ్ళీ మనకు బ్రహ్మాండంగా రీసైకిల్ ద్వారా వచ్చేటువంటి ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రోడక్ట్ తోటి సృష్టించే విధంగా ఈ చెత్తను కూడా వేస్ట్ చేయకుండా మనకు మంచి జరగాల, పరిశుభ్రంగా ఉండాలా, మళ్ళీ మనకు బ్రహ్మాండంగా కొత్త ప్రోడక్ట్ వచ్చేటట్టుగా ఈ ఎలక్ట్రానిక్ చెత్తను మొత్తం సెగ్రిగేట్ చేసి ఈ రోజు ప్రజలందరికీ మనందరికీ తెలిసే విధంగా ఒక ర్యాలీ చేయాలని చెప్పి ప్రతి శనివారం కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో మూడవ శనివారాన్ని మన స్వచ్ఛ దివస్ గా, స్వచ్ఛ దినోత్సవంగా ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. పిల్లలు ఉండేటువంటి మన ఇల్లు, ఇంటి దగ్గర నుంచి స్కూలు, స్కూల్ దగ్గర నుంచి పబ్లిక్ రోడ్డు, పబ్లిక్ టాయిలెట్స్. చాలా మంది నేను గమనిస్తుంటాం, మీరు మన ఎమ్మిగనూరులో మనంతా అవేర్నెస్ తీసుకురావాల్సింది ఏమంటే, మన ఇంట్లో ఒక్క పేపర్ ముక్క వేసినా మనం ఒప్పుకోం, కానీ బయటికి రాగానే గడప దాటంగానే వెంటనే తెచ్చి రోడ్డు మీద వేసేస్తాం. మనందరం కూడా పిల్లలు అందరూ ఇక్కడ నేర్చుకునే డిసిప్లిన్ ఏమంటే, అదే ఫారిన్ కంట్రీస్ లో మీరు పోతే ఒక్క చిన్న కాగితం కూడా బయట వేస్తే ఒప్పుకోరు, వేయడానికి భయపడతారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మనందరం ఈ డిసిప్లిన్ ని, స్వచ్ఛతని, అదే రకంగా కమిషనర్ గారు చెప్పినటువంటి సోర్సెస్ ఏదైతే ఉన్నాయో అనేక సోర్సెస్ నుంచి ఈరోజు ప్రభుత్వం మీ అందరి యొక్క పార్టిసిపేషన్ తోటి, మీ అందరి యొక్క ఆలోచనలతో, ఎందుకంటే చిన్నపిల్లలు ఈరోజు తల్లిదండ్రుల దగ్గర మీరు ఏదైతే నేర్చుకుంటారో ఆ విషయాలు చర్చించి అదే రకంగా మీరే ఒక మార్గదర్శకులుగా ఉండేటువంటి పరిస్థితులు ఉండాలని కోరుకుంటూ ఈ పర్యావరణాన్ని, ప్రకృతిని, మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన సమాజాన్ని ఏదైతే వేస్ట్ మరియు ఈ వేస్ట్, ఈ వేస్ట్ అంటే ఇప్పుడు అర్థమైంది అనుకుంటా పిల్లలందరికీ ఏంటి ఈ వేస్ట్ అనేది. సో ఈ వేస్ట్ అనేది రానున్న రోజుల్లో ఒక పెద్ద పెను భారం, పర్యావరణానికి పెద్ద పెను ప్రమాదం సృష్టించేటువంటి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఈ చక్కని నిర్ణయాన్ని తీసుకొని ప్రతి మూడవ శనివారం వీటిని క్లీన్ చేసి పరిశుభ్రంగా పెట్టేటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ రీసైకిల్ చేసి ఈ ప్రోడక్ట్ చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టినందుకు ముఖ్యమంత్రి వర్యులకు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం, మా పిల్లలు, స్కూల్ పిల్లల దగ్గర నుంచి మా కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, జనసేన, బీజేపీ ఏదైతే ఉన్న శ్రేణులందరి తరఫు నుంచి కూడా ముఖ్యమంత్రి వర్యులకు, మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి అధికారులకు, కమిషనర్ గారి తరఫున, అందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.